ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుదే సిద్ధి కలయ బ్రహ్మహరి హరాయ త్రిగుణాత్మే సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జాయ్ వనదుర్గాయ నమః, జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2026 జనవరి మాసం నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, మరి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట గడియలు ఎప్పుడు వస్తున్నాయి, ధనప్రాప్తి యోగం ఎప్పుడు వస్తుంది, లక్ష్మి అనేది ఎప్పుడు వాళ్ళ చేతిలో ఎప్పుడు నిలబడుతుంది, మరి ఈ శుక్రదశ ప్రారంభమైంది కాబట్టి ఈ శుక్రదశలో ఉండవలసిన గ్రహస్థితి ఎలా ఉంది, మరి ఈ శుక్రదశ ప్రారంభమైంది కాబట్టి ఆ శుక్రదశ వల్ల స్త్రీలకి కొంత ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ శుక్రదశ వల్ల అది ప్రమాదకరమైంది. ఎందుకంటే వాహనాలలో కొన్ని తగ్గించుకోవాలి, వాహనాలను ఎక్కువగా నడపకూడదు. కాబట్టి స్త్రీ అనేది సపరేట్గా ఒంటరిగా పోకూడదు. కాబట్టి స్త్రీ వచ్చేసి ఒంటరిగా పోకోకుండా ఎవరో ఒకళ్ళ తోడు తీసుకొని వెళ్తేనే ఆమెకు చాలా వరకు సేఫ్టీ అవుతుంది. ఈ దిశ వల్ల స్త్రీలకి కొంత చెడు ఏర్పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి అతి జాగ్రత్తలు కొన్ని పాటించుకుంటే చాలా వరకు బాగుంటుంది. మరి ఈ రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ, ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలా ఉందనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. వనదుర్గాయ నమః. వనదుర్గాయ దేవి మహాలక్ష్మి సరస్వతి ఓం శక్తి మహాశక్తి. ప్రజలందరికీ నమస్కారము. 2026 మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, చేయాల్సిన కార్యక్రమాలు చూసుకుంటే ఉత్తరాపాద నక్షత్రము 2, 3, 4 పాదములు అనగా, శ్రావణి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు అనగా, ధనిష్ట నక్షత్రము 1, 2, 3 పాదములు అనగా, 1, 2 పాదములు అనగా కలిస్తేనే మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్టము, జీవితము, లలాటకము, యోగము. చిన్న వయసు నుంచి ఎంతో విధంగా పోరాడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని గురించి పోరాడుకుంటూ వస్తుంటారు.
కానీ ఎంత సంపాదించినా కూడా వీళ్ళ చేతిలో డబ్బు నిలబడదు, మనశ్శాంతత లేదు. ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఏదో ఒక సమస్య రావటం. కానీ అన్నదమ్ముల మధ్య కానీ అక్కచెల్లెళ్ళ మధ్య కానీ ఇప్పుడు లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. పెద్ద గండంలో ఇరుక్కునే మార్గాలు కొన్ని కనపడుతున్నాయి. మీరు కొద్దిగా జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడుకోకుండా అశ్రద్ధగా మీరు ఆలోచించినట్టుగైతే దాని నుంచి మీకు కుటుంబంలో లేనిపోయిన సమస్యలు రావటం, మైండ్ డిస్టర్బెంట్ కావటం, ఆరోగ్యం కరెక్ట్గా ఉండకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్ళు కొన్ని రావటం, ఇలాంటి సమస్యలతో మీరు చాలా వరకు సతమతం అయిపోతున్నారు. కాబట్టి కొద్దిగా మీరు జాగ్రత్తగా పడినట్టుగైతే మీ జీవితంలో అనుకున్న పనులు చేసే కార్యక్రమాలు తప్పకుండా 100% మీకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళకి అష్టకష్ట దరిద్ర దోషాలు ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల ఎంత డబ్బు సంపాదించినా ఏ కార్యక్రమం చేసినా కూడా మీకు చేతికాడుకు వచ్చి చేజారిపోతున్నాయి. 100% సక్సెస్ అయిపోతుంది. ఆ 100% మీకు కరెక్ట్గా సక్సెస్ కావాలంటే మీ మీద ఉండాల్సిన దరిద్ర దోష నివారణ అనేది శాంతం కావాలి. ఆ దరిద్రగ్రహ దోష నివారణ శాంతం చేసుకుంటేనే మీ లైఫ్లో ఎక్కడికి పోయినా ఏ కార్యక్రమం చేసినా అభివృద్ధికి అవుతారు. కాబట్టి మీకు అది పోవాలంటే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది శాంతం కావాలి. ఆ అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది శాంతం కావాలంటే మీరు నవగ్రహ పూజా బలం చేయాలి. నవగ్రహ పూజా బలం చేసినట్టుగైతే మీ ఒంట్లో ఉండాల్సిన గ్రహాలు, మీ మీద ఉండాల్సిన గ్రహాలు, మీ మీద ఉండాల్సిన దోషాలు పటాపంచలైపోతాయి. మెయిన్ మైండ్ బాగుంటుంది, మనసు బాగుంటుంది, చేసే పనులు కరెక్ట్గా ఉంటాయి. ఏ పని అనుకుంటారో ఆ పనిలో మీరు 100% మీకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే ఏ కార్యక్రమమైనా కూడా ఆలోచించి అడిగేయండి. తప్పకుండా మీరు అనుకున్న కార్యక్రమం మీకు 100% మీకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించి మీరు మీ సమస్యలన్నీ దీంట్లో పంపిస్తే మీ పేరును బట్టి, సమయాన్ని బట్టి, జాతకాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడబోతుంది అని కూడా చూసి చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.